జీవించడమే వృధా అనుకుని, నా దగ్గర విషం కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు, ఈ విషయంలోనైనా సాయం చేయి అని ఒక తండ్రి తన తనయునికి పెన్సిల్తో ఒక ఉత్తరం రాశాడు. ఆయన జీవితయానం ఎంత దుర్భరంగా గడుస్తుందో ఈ ఉత్తరమే చెబుతోంది. భారత సినీ పరిశ్రమ ఆవిర్భావానికి పునాది వేసి అది సమున్నత శిఖరాలను అధిరోహించడానికి కృషి చేసి ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీగా పిలువబడిన దాదాసాహెబ్ ఫాల్కే తన కుమారుడైన బాలచంద్రకు వ్రాసిన ఆ లేఖ ఆయన అంత్యదినాలు అతి దుర్భరంగా గడిచినట్లు చెబుతోంది. ఇప్పుడు మన సినీ సౌధం వంద అంతస్తులకు ఎదిగిందంటే కారణం ఫాల్కే వేసిన పునాదులే. వేల కోట్ల పరిశ్రమగా ఎదిగిన చిత్రసీమకు ఆద్యుడాయన. భారతదేశ మొదటి సినీ నిర్మాత, దర్శకుడు, స్క్రీన్ ప్లే రచయిత అయిన దాదాసాహెబ్ ఫాల్కే భారతదేశ మొదటి సినిమా రాజా హరిశ్చంద్ర అనే నిశ్శబ్ద చలనచిత్రాన్ని, అంటే బొమ్మలే గాని మాటల్లేని మూకీ చిత్రాన్ని రూపొందించడానికి పడిన పాట్లు అన్నీ ఇన్నీ కావు. ఫాల్కే భార్య సరస్వతి చిత్ర నిర్మాణానికి అండగా నిలిచింది. ఆమె నగలు అమ్మగా వచ్చిన సొమ్మే సినిమాకు పెట్టుబడి. ఆమె ఈ సినిమాకు సాంకేతిక నిపుణురాలు. షూటింగ్ సమయంలో గంటల తరబడి ఎండలో తెల్లని దుప్పట్లతో నిలబడేదామె. ఇప్పుడంటే లైటింగ్కు కొత్త కొత్త లైట్లు వచ్చాయి. అప్పట్లో దుప్పట్లనే సహజకాంతి చిత్రీకరణకు అనువుగా మలచేవారు. చిత్రీకరణలో పాల్గొన్న వారందరికీ ఆమె వంట చేసి పెట్టేది. రాత్రిపూట కొవ్వొత్తి వెలుగులోనే ఈ సినిమాకు సంబంధించిన సాంకేతిక పనులు చేపట్టేది. ఈ సినిమాలో హరిశ్చంద్రుని కుమారుడైన లోహితాస్యునిగా ఫాల్కే కుమారుడు బాలచంద్ర నటించాడు. ఎటు తిరిగి స్త్రీ పాత్ర వేషధారణలోనే చిక్కులన్నీ. ఈ సినిమాలో చంద్రమతిగా నటించడానికి ఆడవారెవ్వరూ అంగీకరించలేదు. వేశ్యావాటికలకు కూడా వెళ్ళి వారిని సినిమాలో నటించుమని కోరితే వారు ఒప్పుకోలేదు. వేశ్యలు కూడా వేషం వేయడానికి అసహ్యించుకున్న నాటి సినిమా పరిస్థితి నుండి నేడు సినిమాలో వేషాల కోసం స్త్రీ పురుషుల వెంపర్లాట చూస్తుంటే అమితాశ్చర్యం కలుగుక మానదు. అంతా కాలమహిమ అనిపిస్తుంది. స్త్రీలెవ్వరూ స్త్రీ పాత్ర ధరించడానికి ఒప్పుకోకపోవడంతో ఆఖరికి హోటల్లో వంటవానిగా పనిచేసే అన్నా సాలుంకే అనే పురుషునిచే చంద్రమతి పాత్ర వేయించారు. ఇన్ని పాట్లు పడి కృత్యావ్యవస్థతో చిత్ర నిర్మాణాన్ని పూర్తి చేసి పంతొమ్మిది వందల పదమూడు మే పదమూడున మూకీ సినిమా అయిన రాజా హరిశ్చంద్రను విడుదల చేయగా అది ప్రేక్షకుల మన్ననలను అందుకుంది. నేటి భాషలో చెప్పాలంటే సూపర్ డూపర్ హిట్. అంతకుముందు ఆయనను, ఆయన ప్రయోగాలను అవహేళన చేసిన అతిరథులందరూ ఫాల్కేకు సాష్టాంగ నమస్కారం చేసి తప్పు చేశామంటూ లెంపలు వాయించుకున్నారు. రాజా హరిశ్చంద్ర చిత్రానికి వచ్చిన డబ్బును సంచుల్లో ఎక్కించి ఎడ్ల బండిలో పోలీసు కాపలాతో ఫాల్కే ఇంటికి చేర్చారట. తర్వాత భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, దైవభక్తి పెంపొందించే ఆశయంతో ఫాల్కే భారత భాగవత రామాయణ కథలతో మోహిని భస్మాసుర, శ్రీకృష్ణ, సావిత్రి సత్యవాన్, లంకాదహనం వంటి నలభై మూకీ చిత్రాలు నిర్మించాడు. మూకీ సినిమాలు ఉన్నంతకాలం ఫాల్కే ఓ వెలుగు వెలిగి ఫోర్డ్ కారులో కూడా తిరిగాడు. క్రమేపీ మూకీల స్థానంలో టాకీలు రంగప్రవేశం చేశాయి. ప్రేక్షకులకు పౌరాణికాల పట్ల మోజు తగ్గి సాంఘికాలు, స్టంట్ సినిమాలపై ఆసక్తి పెరిగింది. సినీ రంగంలో వ్యాపార ధోరణి పెరిగింది. వ్యాపార ధోరణి లేకుండా మూకీ సినిమాలకు అలవాటు పడ్డ ఫాల్కే టాకీ ప్రపంచంలో ఇమడలేకపోయాడు. అప్పు సప్పు చేసి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గంగావతరణం అనే సినిమా తీసి నిండా మునిగిపోయి పువ్వులమ్మిన చోటే కట్టెలమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జరిగిన భారత సినిమా రజతోత్సవ వేడుకల్లో దాదాసాహెబ్ ఫాల్కే ఒక అనామకుడిగా జనంలో ఉండడం చూసిన దర్శక దిగ్గజం వి శాంతారాం ఆయన్ని గుర్తించి వేదికపైకి తీసుకువెళ్ళి ఐదు వేల రూపాయల పర్స్ అందజేశాడు. అప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేని ఫాల్కేకు స్నేహితులు ఆ డబ్బుతో తలదాచుకోవడానికి ఒక ఇంటిని కొనిపించారు. పద్దెనిమిది వందల డెబ్భై సంవత్సరం ఏప్రిల్ ముప్పైన మహారాష్ట్రలో త్రయంబకేశ్వర్లో పురోహితుల ఇంట జన్మించిన దాదాసాహెబ్ ఫాల్కే చిత్రలేఖనం, ఫోటోగ్రఫీ, ఆర్కిటెక్చర్, మ్యూజిక్ వంటి విద్యలు నేర్చి భారత సినీ నిర్మాణానికి ఆద్యుడై ఎన్నో ఉత్థాన పతనాలు చూసి ఆఖరికి ఆర్థిక బాధలు అనుభవించి పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారున తుదిశ్వాస విడిచాడు. కథ, screen play, camera, editing, makeup, కళాదర్శకత్వం, నిర్మాత, డైరెక్షన్ అన్నీ తానై చిత్ర నిర్మాణం చేసి అందరికీ సినిమా నిర్మాణంలో ఓనమాలు నేర్పిన ఘనత దాదాసాహెబ్ ఫాల్కేదే. భారత చలనచిత్ర రంగం పుట్టి పెరగడానికి కారకుడై అనేక మందికి మార్గదర్శకుడైన ఫాల్కే పేరున భారత ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును నెలకొల్పి ప్రతి సంవత్సరం సినిమా పరిశ్రమ కోసం పాటుపడిన వ్యక్తికి ఆ అవార్డును బహూకరిస్తున్నారు. వ్యాపార ధోరణి లేకుండా విలువలు పెంపొందించే సినీ నిర్మాణం గావించిన భారత చలనచిత్ర పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కేగా పిలువబడిన ధుండిరాజ్ గోవింద్ ఫాల్కే వందనీయుడు, చిరస్మరణీయుడు.